నష్టపోయితే మనం డబ్బులు పెడుతున్నాం అంటారు. ఇవాళ దగ్గర దగ్గర ఈ ఈ టెన్ ఇయర్స్ లోపల ఈ ప్రభుత్వం వచ్చినాక ఇరవై ఐదు లక్షల కోట్లు వాళ్ళందరికీ రాయితీలు వాళ్ళని తగ్గించారు.
నాకు తెలుసు మీరు మీరు కమ్యూనిస్ట్ పార్టీల ఆర్గ్యుమెంట్స్ అన్ని తీసుకొస్తున్నారు.
నేను కమ్యూనిస్ట్ పార్టీ ఆర్గ్యుమెంట్ కాదు, మీరు చెప్పిన దాన్ని మీరు మీరు చెప్పింది ఇక్కడ నష్టపోతే ఇవ్వకూడదు అన్నారు, దీన్ని ఒప్పుకుంటాను నేను వస్తా.
నేను వస్తున్నా, కరెక్ట్.
మీరు మీరు చెప్పిన స్టీల్ ప్లాంట్ దగ్గరికి వస్తా ఒక్క నిమిషం.
మీరు చెప్పింది మీరు చెప్
మీరు ఎట్టాగో అక్కడికి వచ్చారు కాబట్టి స్టీల్ ప్లాంట్ అమ్మటానికి కూడా నేను నాకు అబ్జెక్షన్ ఏం లేదు ఒక పౌరుడిగా. స్టీల్ ప్లాంట్ వాళ్ళు దాని ఖరీదు దగ్గర దగ్గర కొన్ని లక్షల కోట్లు ఉంది, వాళ్ళు నలభై వేల కోట్లుగా అమ్ముతాం అంటున్నారు. నలభై వేల కోట్లకి ఎట్లా అమ్ముతారు? అది కూడా ప్రశ్నించిన వాళ్ళు లేడు. నా ప్రాబ్లము అమ్మటం అనేది మీరు చెప్పినట్టు నిజంగా లోపభూయిష్టంగా ఉన్నప్పుడు అమ్మొచ్చు, అమ్మితే బట్ దానికి ప్రజల సొమ్ము, మన సొమ్ము ఇదంతా. ఆ లక్షల కోట్లు what ever it is మన ప్రజల సొమ్ము. దాన్ని నలభై వేల కోట్లకి నీ ఇష్టం నీ ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకో, అది కూడా మనకి we are not bothered.
ఇష్టం వచ్చినట్టుగా అమ్మడానికి వెళ్ళలేదు. అట్లా కాంపిటేటివ్ బిడ్డింగ్లో ట్రాన్స్పరెంట్గా హైయెస్ట్ వాల్యూ వచ్చేట్టు చేయాలి.
ఒకవేళ హైయెస్ట్ వాల్యూ వచ్చేటట్టు చేయాలి, కానీ చేశారు కదా అది.
ఇప్పుడు దీంట్లో రెండు ఉన్నాయి. ప్రభుత్వం చేయాల్సిన పని చేసి చేయాల్సిన అవసరం లేని పనులు ప్రభుత్వం వదిలేసుకోవాలి. అది ముందు సూత్రప్రాయంగా ఒప్పుకుంటే ఎలా చేయాలనే దానికి పద్ధతి ఉంది. ఉదాహరణకి నా దృష్టిలో ఒక ప్లాంట్ అమ్మేయాల్సిన అవసరం లేదు. స్ట్రాటజిక్ డిజిన్వెస్ట్మెంట్ అంటారు. మీరు కంట్రోలింగ్ షేర్ వాడికి ఇవ్వండి, మీరు షేర్ మీ దగ్గర ఉంచుకోండి, మేనేజ్మెంట్ వాడి చేతికి ఇచ్చినా కూడా మీకు వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి ఒక పదేళ్ల క్రితం ఈ పబ్లిక్ సెక్టర్లో ఉన్నటువంటి, ఇప్పుడు కూడా పబ్లిక్ సెక్టర్లో ఉన్నాయి ఈ డిఫెన్స్ కంపెనీలు, హెచ్ఏఎల్ కానీ లేకపోతే మిగతా కానీ చండాలంగా ఉన్నాయి. ఈవేళ స్టాక్ ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడైతే పనితీరు బాగుపడిందో స్టాక్ వాల్యూ పెరిగింది. కాబట్టి మార్కెట్లో మనం వెళ్ళాం, ప్రభుత్వం అమ్మింది అనుకోండి, మనకి మ్యాక్సిమం రేట్ వస్తుంది.
అవును,
కాబట్టి ఒక ప్రైవేట్ కంపెనీ ఎట్లాగైతే అమ్ముకుంటున్నప్పుడు మ్యాక్సిమం రేట్ కోసం ప్రయత్నం చేస్తామో మనం దానికోసం చేయాలి. దానిలో ఏమాత్రం నిర్వివాదాంశం అది. ఈ పార్టీ కానీ ఆ పార్టీ కానీ మనకు అనవసరం అది.
అది తప్పులేదు ఎవరైనా.
ఉదాహరణకి అరుణ్ శౌర్య గారు మంత్రిగా ఉండగా వాజ్పేయి ప్రభుత్వంలో నిఖార్స్ కానీ నిఖార్స్ అని నిజాయితీ పడి ఎవరికి ఆయన మీద సందేహం కాబట్టి ధైర్యంగా చేయగలిగారు.
అవును
ఇప్పుడు ఆ నాయకులకి నూటికి నూరు రూపాయలు నిజాయితీ లేకపోతే, వాళ్ళ దగ్గర ఉన్న అధికారులు నూరు రూపాయలు నిజాయితీ లేకపోతే ధైర్యంగా మాట్లాడలేరు, ధైర్యంగా చేయలేరు.
అవును.
అంతా సషబెష్లా ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్యకాలం మీరు చూసారా, మేము పబ్లిక్ సెక్టర్ ప్రైవేటైజ్ చేస్తామని రాసుకుంటున్నారు, బడ్జెట్లో పెట్టుకుంటున్నారు అంకెలు, ఎక్కడ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు, ప్రజలకి విశ్వాసం లేదు. ఆ విశ్వసనీయత ఉన్న వాళ్ళు పద్ధతి ప్రకారం చేయాలి. ఉదాహరణగా వేదాంతాకి వాళ్ళు అమ్మితే హిందుస్థాన్ జింకో మరొకటో, మనం ఆనాడు అమ్మిన రేటు కంటే డబుల్ మనకి ప్రతి సంవత్సరం ట్యాక్స్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి. మీరు అమ్మినటువంటి రేటు కంటే, వాళ్ళకి వచ్చిన డబ్బుల కంటే దానికి రెట్టింపు గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వస్తుంది. మీ దగ్గర ఉంటే ఊరికి అలా పడి ఉండేది జీవోత్సవంలో గొంగళి పురుగులాగా. అట్లా చేయాలి. ఇక రెండోది, ఖచ్చితంగా ఈ కొన్ని కంపెనీలు కనుక కాయిలా పడినట్టయితే మీరు చెప్పిన గొడవ ఉన్నది, కొంచెం లోతుకెళ్దాం. ఈ ఈ ఈ ఆర్గ్యుమెంట్ చాలామంది వాడుతున్నారు, నిజాయితీగా మాట్లాడదాం. ప్రపంచంలో లిమిటెడ్ లైబిలిటీ కంపెనీ అన్నది గత మూడు నాలుగు వందల ఏళ్ళ నుంచి వచ్చింది. అప్పటిదాకా ఏమిటంటే అసలు పెట్టుబడి పరిశ్రమ అనేది వ్యవసాయము, లేకపోతే చిన్న వృత్తి, వ్యవసాయ అనుబంధ వృత్తి, చేతాన్ని చేస్తాం అమ్ముతాం అంతే, ప్రాపర్టీ రేట్ తప్ప ఇంకోటి లేదు. మీరు ఒక మార్కెట్ అన్న తర్వాత, మార్కెట్ అంటే ఏమిటి? సినిమా ఉంది, మీరు సినిమా తీస్తారు, ఆయన సినిమా తీస్తారు, అన్నీ ఆడవు.
అవును అవును
ఒక సినిమా మీరు ఎంత కష్టపడినా కూడా ఫెయిల్ అయిపోతుంది, ఇంకో సినిమా అద్భుతంగా రాణిస్తుంది.
అవును.
మీరు మంచి ఉద్దేశంతో మీరు ఒక సినిమా తీసినప్పుడు మీ దురుద్దేశం లేనప్పుడు మార్కెట్ కండిషన్స్ వల్ల వివిధ కారణాల వల్ల ఫెయిల్ అయిపోతే మీ కుటుంబం నాశనం అయిందనుకోండి, మీరు బేకార్ అయిపోయినారనుకోండి, రేపు పొద్దున ఎవరు రారు దానికి. అలాగే ఒక ఫ్యాక్టరీ పెట్టారు మీరు, ఒక టీవీ ఛానల్ పెట్టారు, మంచి ఉద్దేశంతో పెట్టారు, మీ విశ్వ ప్రయత్నం చేశారు, మార్కెట్లో తట్టుకోలేకపోయినారు. అప్పుడు లైబిలిటీ మీ కుటుంబాన్ని నాశనం చేయకుండా ఉండాలి. మీ కంపెనీ పోతుంది కానీ మీ చేతుల్లోంచి మీ కుటుంబం నాశనం కాకుండా ఉండాలి. ఇది లిమిటెడ్ లైబిలిటీ కంపెనీ. అందుకని మార్కెట్ ఎకానమీలో ఏమవుతుందంటే వంద కంపెనీలు వచ్చినప్పుడు వందలో కొన్ని సక్సీడ్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి.
అవును.
వాళ్ళ తప్పేం లేకుండా ఉంటే అది సిస్టమ్ అబ్జార్బ్ చేసుకుంటుంది ఆ లాసెస్ని. ఓవరాల్గా మార్కెట్ ఎకానమీ పెరుగుతుంది కాబట్టి బ్యాంకులకు ఓవరాల్గా లాభాలు వస్తాయి కాబట్టి ఆ లాభాల్లో దీన్ని అడ్జస్ట్. అందుకని ఇంట్రెస్ట్ రేట్లో ఒక పర్సెంట్ ఒక పర్సెంట్న్నర ఈ రకం ఖాళీలో పడే లోన్లకు ఉంటాయి. రెండు, మనకేమవుతుంది, ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ ఖాళీలో పడే లోన్లు తగ్గుతాయి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పన్నెండున్నర శాతం మన ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీలో పడ్డ లోన్లు ఉన్నాయి, నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అంటాం.
హ్మ్.
ఈవేళ మనం నిజంగా అభినందించాలి, నాలుగున్నర శాతానికి తీసుకొచ్చారు, బాగుపడింది.
హ్మ్.
అంటే ఎనిమిది శాతం బ్యాంకుల్లో ఉన్న మొత్తం డబ్బు ఎనిమిది శాతం అంటే మన పదుల లక్షల కోట్ల డబ్బు అది.
హ్మ్.
ఆ డబ్బు సేవ్ అయింది దేశానికి. మూడోది, అయినా కూడా గతంలో ఇచ్చిన లోన్ల వల్ల ఖాళీలో పడ్డాయి. దానివల్ల గత ఐదు గత ఏడెనిమిదేళ్లుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు మన పన్ను డబ్బుల నుంచి బ్యాంకులు కట్టాల్సి వచ్చింది. మనం మన పన్నుల డబ్బు పోయింది. ఎందుకు జరిగింది? గవర్నమెంట్ చేతుల్లో బ్యాంక్ ఉంది కాబట్టి ఒక ఎంపీ గారో లేకపోతే మంత్రి గారో ఫోన్ చేసి మా వాడు వచ్చాడే వాడికి లోన్ ఇవ్వనగానే కాదనే సమస్య లేదు. అలాంటి అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. మార్కెట్లో నిజంగా తట్టుకోలేక చిత్తశుద్ధితో ప్రయత్నం చేసిన ఫెయిల్ అయితే అది వేరే విషయం. కానీ రాజకీయ కారణాలుగా లోన్లు ఇచ్చి ఆ కారణంగా బ్యాంకు ఫెయిల్ అయిపోతే అది పూర్తిగా రాజకీయం తప్పు, పరిపాలన తప్పు.
అవును.
దానికి పరిష్కారం ఏంటి? ఇండియాలో మనకి రెండు పెద్ద ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి. అవి ఏవి కూడా గవర్నమెంట్ బ్యాంకులు అంత పెద్ద కాదు. హెచ్డిఎఫ్సి ఉన్నది.
హ్మ్.
హెచ్డిఎఫ్సి ఈవేళ హెచ్డిఎఫ్సి బ్యాంకు భారతదేశంలో ఉన్న అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు మొత్తం కంటే మార్కెట్ క్యాపిటల్ ఎక్కువ ఉంది.
హ్మ్.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా పెద్ద బ్యాంకు. ఇవన్నీ కలిపినా కూడా హెచ్డిఎఫ్సి ఎక్కువ ఉంది. ఎందుకని? హెచ్డిఎఫ్సిలో ఈ రాజకీయ జోక్యాలు లేవు, సమగ్రంగా సమర్థంగా పరిపాలన చేస్తున్నారు. అక్కడ కాయల పడ్డ లోన్లు చాలా తక్కువ ఉంటాయి. అయినా కూడా కొన్ని కంపెనీలు నిజంగా ఏ తప్పు లేకుండా పోతే దానిలో అడ్జస్ట్ కాగలుగుతున్నారు. కాబట్టి పరిష్కారం మేము చెప్పిన దానికి ఏమిటంటే, నీకెందుకు బ్యాంకింగ్, బ్యాంక్ నియంత్రణ నువ్వు చేయి, బ్యాంక్ యాజమాన్యం, బ్యాంక్ ఓనర్షిప్ ప్రైవేట్ రంగానికి ఇచ్చేయి. ఆ పోయిందనుకోండి, వాడు తప్పులు చేయడం వల్ల వాడు పోతాడు, వాడు షేర్ హోల్డర్ పోతాడు, నీకెందుకు, నీకు సమస్య ఎందుకు?
హ్మ్.
మనం బ్యాంకుని పన్నుల డబ్బులతో బ్యాంకులు పెట్టడం ఏంటి? రాజకీయ అధికారం ఉపయోగించి లేకపోతే పరిపాలనా అధికారం ఉపయోగించి ఇష్టం వచ్చినట్టుగా లోన్లు ఇప్పించడం ఏంటి? ఆ లోన్లు రాక బ్యాంక్ ఖాళీలా పడడం ఏంటి? మళ్ళీ పన్ను డబ్బుల నుంచి బ్యాంకుకి డబ్బులు ఇవ్వటం ఏంటి? ఎయిర్ ఇండియా ఏమైంది?
ఎయిర్ ఇండియా మీరు ఎందుకు నడపడం అసలు గవర్నమెంట్? ఏడాదికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మన ఖజానా నుంచి దోచిపెట్టేవాళ్ళు దేశానికి. దేశానికి ఏమైంది? ఆ టాటాస్కి వెళ్ళింది, ఈ భారతదేశం నుంచి పాకిస్తాన్కి వెళ్ళింది. ఏమన్నా ఉద్యోగాలు పోయినాయి ఏమన్నా? ఎక్కడికి వెళ్తుంది ఇదంతా? మనం ప్రభుత్వ రంగ సంస్థలు అంటే నేను కూడా చాలా మీరు అన్నట్టుగా ఆలోచించేవాడిని. ఒక కుర్రాడుగా మనందరం ఇలాంటి పిచ్చేగా మన మనసులో పెట్టింది, ప్రభుత్వ రంగ సంస్థ అంటే చాలా పవిత్రమైనది, ప్రైవేట్ రంగం అంటే చాలా ప్రమాదమైనది అని భావించేవాడిని.
అట్లా ప్రమాదం అయింది ఎందుకు అవుతుంది? వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారు.
ఆ రోజుల్లో నమ్మాం చాలా అపవిత్రమైందని. వైజాగ్ స్టీల్ ప్లాంట్ స్పెషల్ ఆఫీసర్గా వెళ్ళాను. అప్పుడు నాకు అర్థమైంది, ప్రభుత్వ రంగ సంస్థ అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ ప్రైవేటు సంస్థ అని చెప్పని, ప్రజలకి ఏమీ సంబంధం లేదు, మన పేరు చెప్పి వాళ్ళు దోచుకు తింటున్నారు, ఎప్పటికైనా ఇవి నాశనం అయ్యేది నాకు అర్థమైంది. నేను ప్రభుత్వ రంగ సంస్థలు నడిపాను, సమర్థంగా నడిపాను. నష్టాల్లో ఉన్న సంస్థలు కూడా నేను వెళ్ళగానే లాభాల్లోకి తీసుకొచ్చాను.
మరి అట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళని పెట్టి చేసుకోవచ్చు కదా.
కానీ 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 చెప్తున్నా, అదే చెప్తున్నా. కానీ అప్పుడు తెలుసు, ఇప్పుడు తెలుసు నాకు, మనం ప్రతిష్ట కోసం ప్రజల కోసం పాటుపడ్డమే కానీ ఇది వేటగాడు పక్షి తీరు. అలా మంచివాడు తప్పుకోగానే దాన్ని నాశనం చేయటం ఖాయం. వేటగాడు నగ్గాలంటే ఒక్కసారి అదృష్టం దక్కాల పక్షిని కొట్టడానికి. పక్షి బతకాలంటే అనుక్షణం భయంతో బతకాలా, ఎప్పుడు వేటగాడి నుంచి తప్పించుకోవాలా. ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఈ వేటగాళ్ళ నుంచి తప్పించుకోవటం అసాధ్యం. ఒకనాడు తప్పించుకోవచ్చు.
మీరు చెప్పినట్టు ప్రభుత్వం ఏదో చెప్పారు కదా ఇందాక, ఏదో షేర్ ఉండి వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసేటట్టు మనకు నష్టం లేకుండా చేస్తే ప్రభుత్వానికి డబ్బులు వచ్చేటట్టు ఏదో చెప్పారు కదా మీరు, అది అది చేయొచ్చు కదా.
అదే చేస్తున్నారు చాలా కేసుల్లో. డిజిన్వెస్ట్మెంట్ ఒకసారిగా అమ్మం మనం, చాలా రేరుగా అమ్ముతాం. కంట్రోలింగ్ షేర్ వాళ్ళకి ఇచ్చి, లేకపోతే మేనేజ్మెంట్ వాళ్ళకి ఇచ్చి మనం షేర్ కొంత తగ్గించుకుని ఇరవై ఐదు ముప్పయో కంపెనీ ఇంప్రూవ్ అయిన తర్వాత అప్పుడు మనం ఆ షేర్లు మార్కెట్లో మంచి బెస్ట్ రేట్ వచ్చేట్టుగా అమ్ముకుంటాం. ఆ రకంగా చేయాలి. స్ట్రాటజిక్ డిజిన్వెస్ట్మెంట్ అంటాం, ఆ రకంగా చేయాలి. అంతే తప్ప గుడ్డిగా ఆస్తులు అమ్మటం సరైనది కాదు. కాబట్టి పద్ధతుల విషయంలో మనం గట్టిగా పట్టుబట్టాలి. మనకు మ్యాక్సిమం రావాలి, మన ఖజానాకి మ్యాక్సిమం రావాలి, దేశానికి మ్యాక్సిమం రావాలి, మనం రెండు కోరుకోవాలి.